రేపే మనకు శుక్ర అమావాస్య. ఇది సామాన్యమైనది కాదు, ఎంతో శక్తివంతమైనది. కాబట్టి ఏంటంటేనండి మర్చిపోకుండా బీరువాలో ఇది ఒకటి పెట్టండి. బీరువా నోట్ల కట్టలతో నిండిపోతుంది. అలానే కాకుండా బీరువాలోకి డబ్బు దూసుకొస్తుందని చెప్పొచ్చు. కాబట్టి ఎవరైతే బీరువాలో ఇది పెడతారో అలాంటి వాళ్లకు మంచి ఫలితాలు ఉంటాయని మనకు శాస్త్రాలే చెబుతున్నాయన్నమాట. అందుకే బీరువాలో మర్చిపోకుండా ఈ చిన్న వస్తువు పెట్టడం వల్ల నిరంతరం కూడా డబ్బు ప్రవాహంలాగా మన దగ్గరికి చేరుతుంది. అలానే చాలా మందిని కూడా మనం చూస్తూ ఉంటాం, గమనిస్తూ ఉంటాం కదా, బీరువాలో ఎంత డబ్బు పెట్టినా కానీ ఉండనే ఉండదు, అది ఖర్చు అయిపోతూ ఉంటుంది. అసలు బీరువా దగ్గర మనం చేసే కొన్ని తప్పుల వల్ల ఏంటంటే బీరువాలో ఉండే డబ్బంతా కూడా పోతుంది, అంటే ఖర్చు అయిపోతుంది అనమాట. అక్కడ లక్ష్మీదేవి స్థిరంగా ఉండక కూడా డబ్బు అనేది ఖర్చు అయిపోతుంది. కాబట్టి మీరు బీరువా దగ్గర కొన్ని నియమాలు ఆచరించుకుంటూ ఈ ఒక్క వస్తువుని మీ బీరువాలో పెట్టుకోండి, మీ సుడి తిరిగిపోతుంది, మీకంతా కూడా మంచి జరుగుతుంది, చాలా అద్భుతమైన ఫలితాలు కూడా వస్తాయన్నమాట. శుక్రవారం రోజున అమావాస్య వస్తే దాన్ని శుక్రామావాస్యగా పరిగణిస్తారు. ఈ అమావాస్య అత్యంత శక్తివంతమైనది, చాలా పవిత్రమైన అమావాస్యగా పరిగణించబడుతుందన్నమాట. అమావాస్యకు అతేంద్రియ శక్తులు ఉంటాయి. అలానే కాకుండా అమావాస్య ప్రత్యేకించి చాలా పవిత్రతను కలిగి ఉంటుందన్నమాట. అమావాస్య లక్ష్మీదేవికి అంకితం చేయబడుతుంది. కాబట్టి అమావాస్య రోజున ఏది చేసినా కానండి మనకు ఫలితం వస్తుంది. ఆ ఫలితాన్ని మనం చూసి ఆశ్చర్యపోతాము. ఎందుకంటే అమావాస్య మంచిని అంటే చేకూర్చడానికి, చెడుని తీసేయడానికి ఉపయోగపడుతుంది. అమావాస్యకు చాలా వరకు కూడా అండి ఏంటంటే కనుక శక్తులు అధికంగా ఉంటాయన్నమాట. అమావాస్య ఇప్పుడు ఏంటంటే కనుక మనకు రెండు రోజులు వచ్చింది. అంటే గురువారంతో మొదలుకొని అంటే శుక్రవారం అంటే చివరి రోజుగా పరిగణించబడుతుంది అనమాట. గురువారం ప్రారంభమవుతుంది, చివర సోమవారం అంటే శుక్రవారం ఏంటంటే కనుక ఎండ్ అయిపోతుంది. కాబట్టి శుక్రవారం రోజే మనం అమావాస్య తిథిని జరుపుకోవాలి. అంటే ఈ రోజే కొన్ని పరిహారాలు, కొన్ని నిష్ట నియమాలు ఆచరించాలని పురాణాలు చెబుతున్నాయన్నమాట. శాస్త్రాల ప్రకారం ఈ రోజు అమావాస్య కాబట్టి ఈ రోజున మీరు ఉదయాన్నే లేవటం, శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోవటం, ఆ తర్వాత ఉతికిన బట్టలు ధరించుకోవటం. శుక్రవారం కాబట్టి ఈ రోజున నల్లటి వస్త్రాలను ధరించకండి. నలుపు రంగు వస్త్రాలు ధరిస్తే లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతారు. అలానే కాకుండా ఆ తల్లి ఏంటంటే కనుకనండి అనుగ్రహించదు, ఆగ్రహిస్తుంది. కాబట్టి నల్లటి వస్త్రాలను ధరించకండి. ఈ రోజు గడ్డం గీసుకోవటం కానీ, షేవింగ్ చేసుకోవటం కానీ, కటింగ్ చేసుకోవటం కానీ, జుట్టు కత్తిరించుకోవటం కానీ, గోర్లు కత్తిరించటం కానీ ఇలాంటివి చేయకూడదు. ముఖ్యంగా స్త్రీలు ఏంటంటే కనుకనండి ఒకరిని తిట్టడం, కొట్టడం, శాపనార్థాలు పెట్టడం, తలను వీరబోసుకొని తిరగటం, అలానే కాకుండా ఏంటంటే కనుక ఏడవటం ఇలాంటివి మాత్రం చెయ్యకండి. ఇలా కనుక మీరు చేసుకున్నట్టయితే మీకు సర్వ దరిద్రాలు పట్టి పీడిస్తాయి. కాబట్టి ఇలాంటి పనులు చెయ్యకండి. ఆ తర్వాత ఇంట్లో ఏంటంటే కనుక పాలు, పెరుగు ఎవరికి అంటే అప్పుగా ఇవ్వకూడదు, దానంగా ఇవ్వకూడదు. ఇవి ఇస్తే ఏంటంటే కనుకనండి మన ఇంట్లో ఉండే సంపాదన అంతా కూడా హరించిపోతుంది, మనకి ఇబ్బంది కలుగుతుంది. చాలా వరకు కూడా ఏంటంటే కనుక మనకు బాధలు వస్తాయని చెప్పొచ్చు. అందుకే మీరు ఇలాంటి వస్తువులను ఎవరికి కూడా దానం చేయటం కానీ ఇవ్వటం కానీ చేయకూడదు. అలాగే ఈ రోజు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, మనం ముఖ్యంగా యాలక్కాయలు, పసుపు, అలానే రాళ్ళ ఉప్పుతో పాటు ఏంటంటే కనుక చీపురు ఇలాంటి వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలా చాలా అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయి. ఆ ఫలితాలను చూసి మనం కూడా ఆశ్చర్యపోతామని చెప్పొచ్చు. ఇవి అంటే లక్ష్మీకారకమైన వస్తువులు కాబట్టి ఈ వస్తువులను ఎవరైతే కొంటారో వారికి ఎల్లప్పుడూ కూడా అండి లక్ష్మీదేవి అనుగ్రహం అయితే కలుగుతుందని శాస్త్రాలే చెబుతున్నాయి. కాబట్టి వీలుంటే మీరేంటంటే కనుక ఈ విధంగా ఈ వస్తువులను కొనొచ్చు. అంటే ఒకటి కొన్నా సరిపోతుందండి, ఒకటి కొన్న ఫలితం ఉంటుంది. మీరు అనుకోవచ్చు ఎప్పుడు చెప్తారండి వస్తువులు కొంటే బాగుంటుందంటే కనుక ఖచ్చితంగా అండి అమావాస్య రోజున కొన్ని వస్తువులు ప్రత్యేకించి కొంతమంది కొంటారు, కానీ అన్నీ అందరికీ చెప్పుకోరు కదా. అందుకే మనకు శాస్త్రాల్లో ఏం చెప్పబడుతుందంటే కనుక అమావాస్య రోజున ప్రత్యేకించి కొన్ని వస్తువులు కొనటం వల్ల అదృష్టంతో పాటు ఐశ్వర్యం కూడా కలుగుతుందని చెప్పడం జరుగుతుంది. అందుకే మీరు ఇలా వస్తువులను కొనటం వల్ల అయితే మంచి ఫలితాలు ఉంటాయన్నమాట. ఆ వస్తువులతో పాటు ఆ లక్ష్మీదేవి కూడా మన ఇంట్లో అడుగు పెడుతుంది. మనకు దైవానుగ్రహం ఉండక మనం చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం, బాధపడతాం కదా. అలాంటి వాళ్లకు దైవానుగ్రహం కలగటంతో పాటు అదృష్టం కూడా వరిస్తుందన్నమాట. అదృష్టాన్ని తెచ్చిపెట్టడానికి వస్తువులు ఉపయోగపడతాయి కాబట్టి వస్తువులని కొనండి. ఇక అనంతరం ఏంటంటే కనుక ఈ రోజు మనము ఎంత లేని వారైనా సరేనండి, శుక్రవారం అంటే లక్ష్మీదేవిని పూజిస్తారు, దీపం పెడతారు. మీరు కూడా ఈ విధంగా ఏంటంటే కనుక దీపారాధన చేసుకోండి. ఇక బీరువా విషయానికి వచ్చినట్టయితే మన ఇంట్లో అందరి ఇళ్లలో బీరువా అంటే ఉంటూనే ఉంటుంది. పేదవాడికి కూడా బీరువా ఉంటుంది, ధనవంతుడు కూడా బీరువా ఉంటూనే ఉంటుంది కదండి. బీరువాలు అందరి ఇళ్లలో ఉంటాయి. కానీ కొంతమంది దగ్గర మనం చూస్తాం, గమనించుకున్నట్టయితే మనం కూడా కొన్నిసార్లు బీరువాలో ఈ రోజు డబ్బు పెడితే ఒక గంటలోపే తీస్తూ ఉంటాం, లేదంటే కనుక రేపే ఆ డబ్బుని తీసి ఖర్చు పెడతాం. ఆ డబ్బు ఎలా ఖర్చు అయిపోతుందంటే కనుక నీళ్ళలాగా ఖర్చు అయిపోతుంది. అసలు ఎందుకు అలా అయిపోతుందో కూడా అర్థం కాదు కదండి. బీరువాలో ఎందుకండి మనం పెట్టుకునేది దాచుకోవటానికి అంటే కీలకమైన పత్రాలు బీరువా దగ్గర ఏంటంటే కనుక మనం బంగారు నగలు అలానే కాకుండా డబ్బుని ఏంటంటే భద్రపరుచుకుంటాం, దాన్ని బీరువాగా మనం పరిగణిస్తాం. బీరువా అనేది ఒక రకంగా చెప్పాలంటే లక్ష్మీకారకంగా అంటే చెప్పబడుతుంది, భావించబడుతుంది. బీరువా దగ్గర మనం చేసే కొన్ని తప్పుల వల్ల ఏంటంటే కనుక అందులో డబ్బు పెట్టినా కానీ ఉండదు. అందుకే మనం కొన్ని తప్పులను బీరువా దగ్గర చేయకూడదు. బీరువాలో ఎప్పుడు కూడా అండి మొక్క వాసన వచ్చేలాగా చూసుకోకండి, బొద్దింకలు చచ్చిన వాసన, అలానే కాకుండా ఏంటంటే కనుక ఇలాంటివి లేకుండా చూసుకోండి. బీరువా ఎప్పుడు ఫ్రెష్గా ఉండేలాగా చూసుకోండి. అలానే ఏంటంటే కనుక బీరువా దగ్గర ధూపం వేస్తుండండి, అలాంటప్పుడు మంచి జరుగుతుంది. ఇక ఆ తర్వాత బీరువా దగ్గర ఈ పరిహారం చేయండి. ఒక ఎర్రటి వస్త్రం తీసుకొని అందులో రెండు ఒక్కలు కొన్ని అంటే ఇలా పసుపు రంగుల ఆవాలు ఉంటాయి కదండి. ఈ పసుపు ఆవాలు ఏంటంటే కనుక లక్ష్మీకారకం అండి. ఇవి సంపాదనను పెంచుతాయి. సంపాదన ఏంటంటే కనుక తగ్గనివ్వకుండా కాపాడటానికి పసుపు ఆవాలు ఉపయోగపడతాయి. ఇవి ఎక్కడైనా సరే షాపుల్లో దొరుకుతాయి. మనకు ఒక టీ స్పూన్ అన్ని ఈ పసుపు ఆవాలు కావాలి. ఆ తర్వాత రెండు ఒక్కలు, అర స్పూన్ అంత కుంకుమ, అలానే కాకుండా చిన్న అంగుళం ముక్క పచ్చకర్పూరం, ఆ తర్వాత ఐదు రూపాయల బిళ్ళ పెట్టాలి. ఇందులో పెట్టిన పసుపు ఆవాలు, కుంకుమ, పచ్చకర్పూరం, ఐదు రూపాయల బిళ్ళ, వక్కలు ఇవన్నీ కూడా లక్ష్మీ కారకం, లక్ష్మీ అంటే దేవికి అంకితం చేయబడేటివి అనమాట. ఇవన్నీ కూడా ఏంటంటే కనుక ఎర్రటి వస్త్రం కానీ పసుపు రంగు వస్త్రం కానీ ఏదైనా పర్వాలేదు పెట్టుకోండి. ఇలా పెట్టేసి దాన్ని ఒక చిన్న మూట కట్టండి. కట్టిన తర్వాత దానికి దీపం ధూపం చూయించి ఆ తర్వాత మీ ఇంటి బీరువాలో పెట్టుకోండి. చూడండి, మీరు ఎంత డబ్బు పెట్టినా కానీ ఆ బీరువాలోనే ఉంటుంది, ఖర్చు అయిపోదు. బీరువాలో పెట్టిన డబ్బు ఏంటంటే కనుక వృధా ఖర్చులకు అంటే పోకుండా చక్కగా ఉండటానికి ఉపయోగపడే పరిహారం కాబట్టి మీరేంటంటే నమ్మకంతో ఈ పరిహారం చేసుకోండి, చేసేసి ఫలితం పొందండి. బీరువాలో ఈ విధంగా మూట కట్టి పెట్టడం వల్ల ఆవాల వల్ల ఏంటంటే కనుక సంపాదన పెరుగుతుంది, పెట్టిన డబ్బు అంటే ఇంకా పెరుగుతుంది. అలానే కాకుండా పెట్టిన డబ్బు ఖర్చు అయిపోకుండా ఉండటానికి ఉపయోగపడే పరిహారం, చాలా శక్తివంతమైన పరిహారం, చాలా అద్భుతమైన పరిహారం అనమాట. అందుకే బీరువాలో ఇది ఒక్కటి పెట్టండి. ఇదేంటంటే కనుక మూడు నెలల పదహారు రోజుల వరకు పనిచేస్తుంది. మనం అంటే నిష్ట నియమాలతో చక్కగా అంటే కొత్త వస్త్రాన్ని తీసుకుని పెట్టుకుంటే, అదే ఒకవేళ పాత వస్త్రం కావచ్చు, పాలిథిన్ కవర్స్ ఇలా జిప్లాక్ కవర్స్ ఉంటాయి కదా అతికించేవి, అలాంటి వాటిల్లో పెట్టుకుంటే అవి నెల పదిహేను రోజులు అలానే కాకుండా రెండు నెలలు పనిచేస్తాయి. ఆ తర్వాత వాటి పవర్ దిగిపోతుంది. ఏంటంటే కనుక అప్పుడు మళ్ళీ డబ్బు ఖర్చు అయిపోతుంది, సంపాదన ఏంటంటే కనుక తగ్గిపోతుంది. అలా కాకుండా ఏంటంటే కనుక సంపాదన పెంచుకోవటానికి, ఐశ్వర్యాన్ని మనం పొందటానికి, అద్భుతమైన ఫలితాలను మనం చూడటానికి ఇలా చిన్న చిన్న అప్పుడప్పుడు ఏంటంటే కనుక రండి మూట కట్టి పెట్టుకుంటూ ఉండాలి. అలానే కాకుండా ఏంటంటే కనుక అలానే ఇలా పెట్టడం వల్ల కూడా ఏంటంటే ధనం వస్తుంది, ఐశ్వర్యం లభిస్తుంది, ఆర్థికంగా బాగుంటుంది, అన్ని విధాలుగా కూడా మనకు బాగా కలిసి వచ్చేలాగా చేసుకోవటానికి ఉపయోగపడే పరిహారాలు కాబట్టి ఇవేంటంటేనండి పెడుతూ ఉండండి. ఇక బీరువా విషయానికి వచ్చినట్టయితే బీరువా పైన ఎప్పుడు కూడా అండి త్రిబుల్ ఫైవ్ అనే నెంబర్ని రాస్తూ ఉండండి. ఇది కూడా ఏంటంటే మనం సీక్రెట్గా రాసుకోవాలి. ఇలా రాయటం వల్ల బీరువా ఎప్పుడు కూడా అండి డబ్బుతో ఉంటుంది. మీరు కావాలంటే మీ ఇంటి మీ ఇంటి బీరువా పైన పసుపుతో కానీ లేదంటే కనుక గంధం ఉంటుంది కదా, ఆ గంధంతో కానీ మీరు ఏంటంటే కనుక బీరువా పైన త్రిబుల్ ఫైవ్ అని ఒక సైడ్కి రాయండి. చూడండి, డబ్బు అనేది మీరు పెడతారు కదా, ఆ డబ్బు ఏంటంటే కనుక వృధా ఖర్చులు కాకుండా బీరువాలో అలాగే ఉంటుందన్నమాట. ఈ నెంబర్ ఏంటంటే కనుక లక్ష్మీదేవికి అంకితం చేయబడే నెంబరు. అంకెల్లో కూడా ఏంటంటే కనుక దేవతలను దేవుళ్ళను అంటే ఇలా కొలుస్తూ ఉంటారు కాబట్టి త్రిబుల్ ఫైవ్ అనే నెంబర్ లక్ష్మీదేవికి అంకితం చేయబడే నెంబర్ కాబట్టి త్రిబుల్ ఫైవ్ అని మనం సీక్రెట్గా ఒక పక్కకు రాసుకోవాలండి. అందరికీ కనిపించేలాగా అందరికీ తెలిసేలాగా కాకుండా ఒక సైడ్కు రాసేసుకుని పెట్టేసుకోవాలి. దీన్ని వారానికి ఒకసారి తీస్తూ ఉండాలి, ఆ నెంబర్ని మళ్ళీ వేస్తూ ఉండాలి. అలాంటప్పుడు ఏంటంటే కనుక బీరువాలో పెట్టిన అంటే కొన్ని మనకు భూమికి సంబంధించిన పత్రాలు కావచ్చు, ఇలా అంటే మనకు ఉండే బంగారం కావచ్చు, డబ్బు కావచ్చు, అదేంటంటే కనుక బయటికి వెళ్లకుండా బీరువాలోనే స్థిరంగా ఉండటానికి, లక్ష్మీదేవి అక్కడే ఉండటానికి, కుబేరుడు అంటే అక్కడే తిష్ట వేయటానికి అవకాశం ఉంటుందన్నమాట. అందుకే మీరు ఈ త్రిబుల్ ఫైవ్ అనే నెంబర్ని రాస్తూ ఉండండి, మీరే రిజల్ట్ని చూస్తారు. ఆ తర్వాత మనం ముందే చెప్పాం కదా, బీరువాలో బొద్దింకలు చచ్చిన వాసన కావచ్చు, ముక్క వాసన కావచ్చు, ఆడవాళ్లకు సంబంధించిన అంటూ ముట్టుకు సంబంధించినవన్నీ కూడా బీరువాలో పెడుతూ ఉంటారు. అలా పెట్టడం వల్ల కూడా ఏంటంటే అక్కడ లక్ష్మీదేవి స్థిర నివాసాన్ని ఏర్పరచుకోదు. ఎప్పుడు కూడా తీవ్రమైన ఇబ్బందులు వస్తూ ఉంటాయి, బాధలు వస్తూ ఉంటాయి. చాలా వరకు కూడా ఏంటంటే కనుక ఇంకా బీరువాలో మీరు ఎంత డబ్బు పెట్టినా కానీ అది అయిపోతూనే ఉంటుందన్నమాట, నీళ్ళలాగా ఖర్చు అయిపోతూనే ఉంటుంది. ఆ డబ్బంతా కూడా వృధా ఖర్చులకు పోతుందన్నమాట. అందుకే మీరు గుర్తుపెట్టుకోండి, ఇలాంటివి పెట్టకండి. బీరువా ఎప్పుడు కూడా నీట్గా నీట్నెస్గా ఉండేలాగా చూసుకోండి. బీరువా దగ్గర అప్పుడప్పుడు ధూపం వేస్తూ ఉండండి. ధూపం వేయటం వల్ల బీరువా దగ్గర ఉండే కొన్ని నకారాత్మక శక్తులు ఇవి ఖచ్చితంగా ఏంటంటే కనుక ఉంటూ ఉంటాయండి బీరువా దగ్గర. అలా నకారాత్మక శక్తులు ఉండకుండా ఉపయోగపడటానికి బీరువా దగ్గర వేసే ధూపానికి చాలా ప్రత్యేకత ఉంటుందన్నమాట. చాలా విశిష్టను అంటే సంచరించుకొని ఉంటుంది. అందుకే మీరు గుగ్గిలంతో కావచ్చు, లేదంటే కనుక నార్మల్గా సాంబ్రాణితో కానీ మీరు ఇలా ధూపం బీరువా దగ్గర వేయండి. మీరు ధూప్ స్టిక్ వెలిగించి ధూపం వేస్తే అది పెద్దగా ప్రయోజనం ఉండదు. మనకేంటంటే సమయం లేనప్పుడు ధూప్ స్టిక్ వెలిగించి మనం ధూపం వేసుకున్నప్పుడు కూడా మనకు వీలున్నప్పుడు సమయం ఉన్నప్పుడు మనం నిప్పులను రాజేసి మాత్రమే ధూపం వేసుకోవాలి. అలాంటి ధూపమే పర్ఫెక్ట్గా పనిచేసి ఆ ధూపం వల్ల మనకు లాభం కలుగుతుంది. మనం ధూప్ స్టిక్తో మనం ధూపం వేస్తే అది నలుమూలల్లోకి వెళ్ళదు. అలానే కాకుండా ఏంటంటే కనుక అది ఏదో మనం అంటే మనకు సమయం లేక ఏదో ఎమర్జెన్సీలో చేసుకునే ఆ ధూప్ స్టిక్ కాబట్టి మనము ధూప్ స్టిక్ కంటే కూడా అండి మనకేంటంటే కనుక నిప్పులతో రాజేసుకున్న బొగ్గులు అంటే బొగ్గులతోనే మనం ధూపం వేసుకుంటే చాలా మంచిది. ఇలా మీ ఇష్టాన్ని బట్టి మీరు ఏంటంటే కనుక ధూపం అనేది బీరువా దగ్గర వేస్తూ ఉండండి. బీరువా పైన ఖచ్చితంగా స్వస్తిక్ గుర్తు, ఓం గుర్తు ఉండాలండి. లక్ష్మీదేవి ఒక చిత్రపటం కూడా బీరువా దగ్గర అంటే పెట్టుకోవాలి, అతికించుకోవాలి. అలాంటప్పుడు ఏంటంటే కనుక బీరువాలో మీరు ఎంత డబ్బు పెట్టినా అండి ఒక లిమిట్గా ఖర్చు అవుతుంది. ఒక మితిగా ఖర్చు అవ్వటానికి, ఒక లిమిట్గా ఖర్చు అవ్వటానికి ఏంటంటే కనుక చక్కగా ఉపయోగపడుతుంది అనమాట. మనం అలాంటప్పుడు ఏంటంటే కనుక ఇలాంటివి చిన్న చిన్న నియమాలు ఆచరించుకుంటూ బీరువాలో డబ్బు పెట్టి చూడండి, మీ డబ్బు ఎక్కడికి పోదు. మీ డబ్బు బీరువాలో భద్రంగా ఉంటుంది. బీరువాలోనే డబ్బు అనేది తీసినా కానీ అయిపోకుండా ఉండటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయత్నించుకోండి, ప్రయత్నించేసి ఫలితం పొందండి. ముఖ్యంగా శుక్రవారం పూట ఎవరైతే బీరువా దగ్గర ఇలాంటి నియమాలు ఆచరించుకుంటూ ఇది ఒకటి మూట కట్టి బీరువాలో పెడతారో అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక బీరువాలో ఎప్పుడు కూడా డబ్బు కనిపిస్తూనే ఉంటుంది, కానీ కనిపించకుండా ఉండదు. మనం పెట్టినంత డబ్బు అండి, అంటే మనం పెట్టకున్న డబ్బు వస్తుందని కాదు, మనం పెట్టిన డబ్బు, మనం పెట్టుకున్న అంటే కొన్ని పత్రాలు కావచ్చు, బంగారు నగలు కావచ్చు, ఇలాంటివి స్థిరంగా ఉండటానికి అక్కడ అదే ప్లేస్లో ఏంటంటే కనుక స్థిరంగా మనం ఉంచుకోవడానికి ఉపయోగపడేటిది. కాబట్టి మీరు ప్రయత్నం చేసుకుని ఫలితం పొందండి. ఇక ఆ తర్వాత ఈరోజు అమావాస్య కాబట్టి మర్చిపోకుండా మీ ఇంటి పసుపు డబ్బాలో ఇది ఒకటి పెట్టుకోండి. అలా పెట్టడం వల్ల డబ్బు ఏంటంటే కనుక నాలుగు వైపుల నుంచి కూడా దూసుకొస్తుంది. అద్భుతమైన ఫలితాలతో మీ జీవితం మారిపోతుంది. పసుపు చాలా మంగళకరమైనది, శుభకరమైనది, శుభాలను సూచిస్తుంది, అశుభాలను దూరం చేస్తుంది. పసుపు వల్ల మనకి ఎన్నో లాభాలు ఉన్నాయి కదండి. పసుపు చాలా వరకు కూడా అండి మంగళకారకంగా భావించబడుతుంది. అంటే పసుపు డబ్బాలు ఇది వేయటం వల్ల భర్త సంపాదన పెరగటంతో పాటు భరప అంటే భర్తకు అపార ధనయోగం కలుగుతుందన్నమాట. ఐశ్వర్యవంతులుగా మారటానికి, ఐశ్వర్యాన్ని అంటే మనం పొందటానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా శుక్రవారం రోజు అమావాస్య కలిసి వచ్చిన తిథి రోజున ఎవరైతే పసుపు డబ్బాలో ఈ యొక్క వస్తువుని పెడతారో అలాంటి వాళ్ళ యొక్క సుడి తిరిగిపోతుందని పురాణాలే చెబుతున్నాయన్నమాట. శాస్త్రాల్లో చెప్పబడ్డ పరిహారం కాబట్టి ఆచరించుకోండి. మన ఇండ్లలో మనం ఏంటంటే కనుక పసుపు డబ్బా ఉంటూనే ఉంటుంది కదండి. పసుపు ఏంటంటే కనుక కొంతమంది నెలకు ఒకసారి తెచ్చుకుంటారు, కొంతమంది ఏంటంటే కనుక ఇలా ఎవరిష్టాన్ని బట్టి వాళ్ళు అయిపోయినప్పుడల్లా తెచ్చుకుంటూ ఉంటారు. కాబట్టి తెచ్చుకున్న తర్వాత డబ్బాలో పసుపు పోసుకుంటారు కదా, ఆ పసుపులో ఏంటంటే కనుక ఇది ఒక్క వస్తువుని పెట్టుకోండి. పెట్టేటప్పుడు మనం చెప్పుకొని సంకల్పం చెప్పుకొని పెట్టుకోవాలి. అలానే తీసి పడేసేటప్పుడు కూడా ఏంటంటే కనుక మాకు మంచి జరగాలని పడేయాలి. అలాంటప్పుడే అధికంగా ఫలితంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక రేపు అమావాస్య కదా, అత్యంత శక్తివంతమైనది. ఈ అమావాస్య రోజున మీరు చక్కగండి లక్ష్మీదేవిని అంటే తలుచుకుంటూ అమ్మవారికి సంకల్పం చెప్పుకొని మీ ఇంటి పసుపు డబ్బాలో ఇలా ఈ వస్తువు పెట్టుకుంటే మన భర్త సంపాదన కొన్నిసార్లు కొన్ని సిచ్యువేషన్స్లో ఏంటంటే కనుక పెరగకుండా పోతుంది, తగ్గుతూ ఉంటుంది. ఎంత సంపాదించుకున్నా కానీ భర్తకు డబ్బు అనేది రాదు, వచ్చినా కానీ అదేంటంటే కనుక చాలీ చాలనట్టుగా ఉంటూ ఉంటుంది. చాలా వరకు కూడా మనం పూజలు వ్రతాలు ఇవన్నీ కూడా చేస్తాం కానీ అయినప్పుడు కూడా పెద్దగా ఫలితాలు ఉండవు కదండి. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక పసుపు డబ్బాలు ఈ యొక్క వస్తువు పెడితే భర్త సంపాదన పెరుగుతుందని మనకు పరిహార శాస్త్రంలోనే చెప్పబడుతుంది. ఎందుకంటే ఇది అంటే చాలా మంది కూడా చేసేసి ఫలితాలను పొందిన పరిహారం. అందుకే పసుపు డబ్బాలు ఇది పెట్టడం వల్ల సంపాదన పెరగటంతో పాటు ఐశ్వర్యంతో పాటు మంచి అభివృద్ధి ఉంటుందన్నమాట. అభివృద్ధిని మనం చూడగలుగుతాం, ఆ అభివృద్ధిని చూసేసి మనం ఆశ్చర్యపోగలుగుతాం. కాబట్టి మీ వీలుని బట్టి మీ ఇంటి పసుపు డబ్బాలు ఏంటంటే కనుక రెండే రెండు యాలక్కాయలండి, ఎక్కువగా కూడా మీరు ఏం పెట్టకండి. రెండు యాలకులు తీసుకోండి. తీసేసుకుని మీరు పూజించేటప్పుడు కావచ్చు, లేదంటే అంటే నార్మల్గా కావచ్చు, మీరు ఇలా రెండు యాలకులు తీసుకున్న తర్వాత లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకొని సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత ఆ రెండు యాలకులు మీ ఇంటి పసుపు డబ్బాలో వేసుకోండి. పసుపు డబ్బాలో యాలకులు పెడితే మనము అంటే ఒక రెండు నెలల వరకు కూడా తీయాల్సిన అవసరం లేదు. రెండు నెలల తర్వాత తీసేసి పడేయాలి. ఎందుకంటే ఏ వస్తువు అయినా సరే దాని పవర్ ఉన్నంత వరకే అది పనిచేస్తుంది. పవర్ దిగిపోతే అవి ఏం పనికి రావు కదా. కాబట్టి ఈ పసుపు డబ్బాలో పెట్టుకున్న ఇవి అంటే యాలకులు కూడా అంతే, రెండు నెలల వరకు పనిచేస్తాయి. మహా అంటే నెల పదిహేను రోజులు పనిచేస్తాయి. ఆ తర్వాత తీసి వాటిని పడేస్తామా, మళ్ళీ కొత్తవి పెడతామా. అనంతరం ఏంటంటే కనుక మనము ఇలా అంటే తీస్తూ ఉంటాం, వేస్తూ ఉంటాం. పాతవి తీసి ఏదైనా చిట్టు మొదట్లో వేస్తాం, కొత్తవి మళ్ళీ తెచ్చి పెట్టుకుంటాం. పెట్టేటప్పుడు ఖచ్చితంగా భర్త సంపాదన పెరగాలని మనం పెట్టుకోవాలి. తీసి పడేసేటప్పుడు మాకు మంచి జరగాలని పడేయాలన్నమాట. ఎందుకు ఇలా పెట్టాలంటే కనుక గుర్తుపెట్టుకోండి, మనం వంటగదిలో పసుపు డబ్బాని పెట్టుకుంటాం. వంటగదిలో ఏంటంటే కనుక చెడు ఉంటుంది, అనేక రకాల ఇబ్బందులు కష్టాలు ఉంటూ ఉంటాయి. అలాంటి వాళ్ళకు కూడా ఏంటంటే కనుక అవన్నీ కూడా తొలగిపోవటానికి, అష్ట ఐశ్వర్యాలు కలగటానికి, అద్భుతమైన ఫలితాలు రావటానికి ఈ పసుపు డబ్బాలు పెట్టే యాలకులు ఉపయోగపడతాయి. యాలకులు ఏంటంటే కనుక సంపాదనను పెంచడంతో పాటు ఇల్లు అనుకూలించడంతో పాటు ఇంట్లో ఉండే కొన్ని ఇబ్బందులను కూడా పోగొట్టడానికి ఈ పసుపు డబ్బా పరిహారం ఉపయోగపడుతుంది. కాబట్టి నమ్మకంతో ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి. మీకుండే ఇబ్బంది అంతా కూడా తొలగించుకోండి. అమావాస్య చాలా అరుదుగా ఇలా శుక్రవారంతో కూడి వస్తుంది. ఇలా రావటం చాలా విశేషమని మనకు వేద పండితులు చెబుతున్నారు. ఈ అమావాస్య రోజున ఎవరైతే పసుపు డబ్బాలు ఇలాంటి వస్తువులను పెడతారో వారి యొక్క సుడి తిరిగి వారికంతా కూడా మంచి జరగడంతో పాటు అదృష్టం ఐశ్వర్యం కూడా కలుగుతుందని చెప్పుకోవడం మనకు అంటే జరుగుతుందండి. కాబట్టి ప్రయత్నించండి, ప్రయత్నించేసి ఫలితం పొందండి. మీకుండే ఇబ్బంది అంతా కూడా తొలగించుకోండి, తిరుగుండదు.